నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను రవిరాజ్. ఇక జేకేసీ వీకెండ్ న్యూస్లో వివరాలు ఇలా ఉన్నాయి. ఉత్తరాంధ్ర ప్రజలు ఎదురుచూస్తున్న కల నెరవేరింది. ఢిల్లీ నుండి భోగాపురం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టుకు ఆదివారం ఉదయం 11 గంటలకు తొలి విమానం రన్వేపై విజయవంతంగా ల్యాండ్ అయింది. జనం, అధికారుల కేరింతల నడుమ విమానం నుండి సగర్వంగా కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు దిగుతూ ప్రజలకు అభివాదం చేశారు.
ఆదివారం ఉదయం టెస్ట్ ఫ్లైట్ ఢిల్లీ నుండి భోగాపురం విమానాశ్రయంలో ల్యాండ్ అయింది. ఈ విమానంలో కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ఉన్నారు. మొదటి టెస్ట్ ఫ్లైట్ విజయవంతంగా ల్యాండ్ అయిన శుభ సందర్భంగా భోగాపురం విమానాశ్రయంలో నిర్వహించిన సమావేశంలో రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు, విజయనగరం ఎమ్మెల్యే అతిథి గజపతిరాజు, నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం మాధవితో కలిసి srikakulam శాసనసభ్యులు గొండు శంకరు పాల్గొన్నారు. భోగాపురం విమానాశ్రయం అతి తక్కువ సమయంలో పనులు పూర్తి చేసుకుని అందుబాటులోకి తీసుకురావటానికి కృషి చేసిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. విమానాశ్రయం ద్వారా పరిసర ప్రాంతాలు, ముఖ్యంగా ఉత్తరాంధ్ర, srikakulam, విజయనగరం, విశాఖపట్నం ప్రాంతాల నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు, అంతర్జాతీయ స్థాయిలో పరిశ్రమలు వచ్చేందుకు దోహదపడుతుందని, ప్రాంత అభివృద్ధికి విమానాశ్రయం ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని, విమానాశ్రయం నుండి అనుబంధ రహదారులను అవసరమైన మేరకు నిర్మించి మరింత అభివృద్ధి చెందే విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్లేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆశీస్సులు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు కృషితో ఏవియేషన్ శిక్షణ నైపుణ్య సంస్థ ఏర్పాటు చేసేందుకు చేసిన కృషి, మానస ట్రస్ట్ అధినేత పూసపాటి అశోక్ గజపతిరాజు 136 ఎకరాల ఏరో సిటీకి ఉచితంగా అందించడం అభినందనీయమని పేర్కొన్నారు. అల్లూరి సీతారామరాజు అంతర్జాతీయ విమానాశ్రయంలో జరిగిన కార్యక్రమంలో పలువురు ఉత్తరాంధ్ర ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనపై ఎంతో విశ్వాసంతో అప్పగించిన బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వహిస్తానని తెలుగుదేశం పార్టీ జిల్లా నూతన అధ్యక్షులు మొదవలస రమేష్ పేర్కొన్నారు.
తెలుగుదేశం పార్టీ అధిష్టానం తనకు అప్పగించిన బాధ్యతను చిత్తశుద్ధితో నిర్వహిస్తానని ఇటీవల జిల్లా అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టిన మొదలవలస రమేష్ అన్నారు. నగరంలోని 80 అడుగుల రోడ్డులోని జిల్లా టీడీపీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షునిగా రమేష్ ఆదివారం బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ తనపై ఉన్న నమ్మకంతో తనను అధ్యక్షునిగా నియమించిన కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుకు, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడుకు, జిల్లాలోని శాసనసభ్యులకు, మండల నాయకులకు, కార్యకర్తలకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. తాను సామాన్యకర్తగా పార్టీలో చేరి ఈ స్థాయికి చేరుకున్నానని, కార్యకర్తల ఇబ్బందులు తెలిసిన వాణ్ణని చెప్పారు. కార్యకర్తలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, వారి అభిప్రాయాలను, మనోభావాలను పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తానని రమేష్ తెలియజేశారు.
క్షేత్రస్థాయికి పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా రమేష్ వివరించారు. గత వైసీపీ పాలనలో రాష్ట్రం అంధకారంలోకి నెట్టివేయబడిందని, మరలా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల మోముల్లో వెలుగులొచ్చాయని చెప్పారు. గత వైసీపీ అధికారంలో రాష్ట్రంలో అరాచక ఆర్థిక విధ్వంసన పాలన సాగించిందన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మరలా సుపరిపాలన అందుతోందని వివరించారు. మరో 15 సంవత్సరాల పాటు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలని ప్రజల అభిప్రాయాన్ని వెలిబుచ్చుతున్నట్లు రమేష్ వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర అధ్యక్షులు పాండ్రంకి శంకర్, పిఎంజే బాబు, సింధు సుధాకర్, కోరాడ హరిగోపాల్, గండేపల్లి కోటేశ్వరరావు, గుత్తు చిన్నారావు, విభూతి సూరిబాబు, మైలపల్లి నరసింహమూర్తి, పలువురు టీడీపీ నాయకులు తదితరులు.
సకాలంలో ధాన్యం డబ్బులు రైతుల ఖాతాలో జమ చేస్తున్నామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. జిల్లా పర్యటనకు సోమవారం విచ్చేసిన ఆయన ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి పలు రేషన్ దుకాణాలను, రైసు మిల్లులను తనిఖీ చేశారు.
రైతులకు సకాలంలో ధాన్యం డబ్బులు జమ చేస్తున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. సోమవారం srikakulam నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి నాదెండ్ల మనోహర్ పర్యటించారు. srikakulam నగరం అరసవిల్లిలో ఉన్న సివిల్ సప్లై గోడాలను సందర్శించి సివిల్ సప్లై ద్వారా అందజేస్తున్న నిత్యావసర వస్తువులు, 20 రూపాయలకే సరఫరా చేస్తున్న గోధుమ పిండి వస్తువుల నాణ్యతను, స్టాక్ వివరాలను, రికార్డులను పరిశీలించారు. రేషన్ ద్వారా అందిస్తున్న నిత్యావసరాల నాణ్యతను, వెయిటేజీని ఆయన పరిశీలించారు. srikakulam రూరల్ మండలం ఒప్పంగి పంచాయతీ పరిధిలో ఆయన రైతులతో మాట్లాడారు. ధాన్యం సేకరణలో రైతులకు సకాలంలో డబ్బులు జమ చేస్తున్నామని మనోహర్ పేర్కొన్నారు. పలువురు రైతులు మంత్రి మనోహర్తో మాట్లాడారు. గార మండలం జొన్నలపాడు వద్ద రైస్ మిల్లును ఆకస్మికంగా సందర్శించి ధాన్యం సేకరణ వివరాలు పరిశీలించారు. నేర మండలం గొంటి పంచాయతీ రైస్ మిల్లును సందర్శించి ధాన్యం సేకరణపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. కళ్లాలను సందర్శించి రైతులతో మాట్లాడి ధాన్యం సేకరణ విధానంపై అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. గార మండలం రామచంద్రాపురం పంచాయతీలో నిర్వహించిన సమావేశంలో మంత్రి నాదెండ్ల మనోహర్ రైతులకు ధాన్యం సేకరణలో ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చామని వివరించారు. అనంతరం నిర్వహించిన మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో రాజముద్రతో కూడిన కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పిస్తూ సకాలంలో రైతుల ధాన్యానికి డబ్బులు జమ చేస్తున్నామని పేర్కొన్నారు. రెవెన్యూ సమస్యలను పరిష్కరిస్తూ కొత్త రాజముద్రలతో ముద్రించిన పాస్ పుస్తకాలను రైతులకు అందజేశామని తెలియజేశారు. సివిల్ సప్లై ఎండి ఢిల్లీశ్వరరావు, జిల్లా collector Swapnil Dinakar Pundkar, joint collector Farman Ahmed Khan, assistant collector Prithviraj, DCCB chairman Kona Tatarao, RDO Sai Pratyusha, తెదేపా సీనియర్ నాయకులు, కూటమి నాయకులు, srikakulam గార తహసీల్దార్ Ganapathi Chakravarthy, civil supply DM Venugopal, revenue civil supply అధికారులు, రైతులు, జనసేన నాయకులు, రూరల్ గార మండల తెదేపా నాయకులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
గిరిజనానికి కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తూ వారి సమస్యలను పరిష్కరించడానికి ప్రాధాన్యతనిస్తుందని ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావు అన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా జనవారధి కార్యక్రమానికి వెళుతున్న ఆయనను గిరిజనులు కలిసి వినతినందించారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనకు ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావు వచ్చారని తెలిసి అరకు నుండి పాడేరు వెళుతున్న ఎమ్మెల్యేను మార్గ మధ్యంలో గిరిజనులు ఆపి తమ గోడును వెళ్లబోసుకున్నారు. హుకుంపేట మండలం కొట్నాపల్లి గ్రామ పంచాయతీలో ఉన్న నల్లరాయి క్వారీ శాశ్వత నిలుపుదల కోసం వినతి పత్రాన్ని ఎమ్మెల్యేకు అందజేశారు. క్వారీ బ్లాస్టింగ్ వల్ల నివాస గృహాలు బీటలు వారడం, అనారోగ్య సంబంధిత వ్యాధులతో ప్రజలు ఇబ్బంది పాలు కావటం, కాఫీ మిరియాల తోటలు పంటలు నాశనమవుతున్నాయని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. తాము పడుతున్న ఇబ్బందులను అసెంబ్లీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారం కోసం సహాయం చేయవలసిందిగా ఎమ్మెల్యేకు విజ్ఞప్తి చేశారు.
పార్వతీపురం మన్యం జిల్లా పరిధిలోని ఉన్న సీతంపేట ఐటీడీఏ ప్రాంతంలో నూతనంగా నిర్మించిన ట్రైబల్ మ్యూజియంను గిరిజన శాఖ మంత్రి సంధ్యారాణి, కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ మంగళవారం ప్రారంభించారు.
గిరిజనుల ఆచారాలు, సంప్రదాయాలు, జీవన విధానం నేటి తరానికి తెలియజేసే విధంగా ట్రైబల్ మ్యూజియాన్ని సమగ్రంగా అభివృద్ధి చేసినట్లు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. మంగళవారం సీతంపేట పిఎంఆర్సీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ట్రైబల్ మ్యూజియాన్ని జిల్లా collector doctor N Prabhakar Reddy, Palakonda నియోజకవర్గం ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణతో కలిసి మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గిరిజన సంస్కృతి ఎంతో పురాతనమైందని, విశిష్టత కలిగిందని పేర్కొన్నారు. గిరిజనుల జీవన విధానం, సంప్రదాయాలు, ఆచారాలు, పండుగలు, కళారూపాలు వంటి అంశాలను నేటి యువత తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. ఈ మ్యూజియం ద్వారా గిరిజనుల గొప్పతనాన్ని సమాజానికి తెలియజేయడం జరుగుతుందన్నారు. ట్రైబల్ మ్యూజియంలో ఏర్పాటు చేసిన 4 ప్రత్యేక బ్లాకులను మంత్రి సందర్శించారు. సందర్శకులను ఆకట్టుకునే విధంగా మ్యూజియాన్ని కళాత్మకంగా తీర్చిదిద్దినట్లు మంత్రి తెలిపారు. మ్యూజియంలో ప్రపంచ గిరిజన జాతులు బ్లాక్, భారతదేశంలోని గిరిజన జాతులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గిరిజన జాతులు, జిల్లాలో నివసించే స్థానిక గిరిజన జాతులు అనే బ్లాకులు ఏర్పాటు చేసి ఆయా గిరిజన జాతుల సంస్కృతి, సాంప్రదాయాలు, వేషధారణ, జీవనశైలి ప్రతిబింబించేలా చిత్రపటాలను ఏర్పాటు చేశారు.
గిరిజన స్వాతంత్ర సమరయోధులు దేశ స్వాతంత్ర ఉద్యమంలో పోషించిన కీలక పాత్రను చాటి చెప్పేలా విప్లవ చరిత్రకు సంబంధించిన ఛాయాచిత్రాలను ప్రదర్శనకుంచారు. గిరిజనుల కళలు, సంస్కృతి, సాంప్రదాయాలను తెలియజేసే విధంగా పూర్వకాలంలో వారు వినియోగించిన ఆభరణాలు, వంట పాత్రలు, ఆయుధ సామగ్రి, వ్యవసాయ పనిముట్లు, సాంప్రదాయ వాయిద్య పరికరాలను మ్యూజియంలో ప్రదర్శించారు. ఈ మ్యూజియం గిరిజన సంస్కృతికి ప్రతీకగా నిలవడమే కాకుండా విద్యార్థులు, పరిశోధకులు, పర్యాటకులకు విజ్ఞాన కేంద్రంగా ఉపయోగపడుతుందని మంత్రి పేర్కొన్నారు. కార్యక్రమంలో ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి Pawar Swapnil Jagannath, APO Chinnababu, PHO SV Ganesh, Palakonda నియోజకవర్గం TDP incharge Padala Bhudevi, MMC chairman Sandhyarani, TDP నాయకులు తేజావతి, సీతంపేట తహసీల్దార్, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దేవునల్తాడ గ్రామానికి చెందిన మత్స్యకారుడు సముద్రంలో వేటకు వెళ్లి మృతి చెందిన ఘటనలో మంత్రి అచ్చెన్నాయుడు చొరవ తీసుకొని 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను మృతుని కుటుంబానికి మంజూరు చేశారు.
srikakulam జిల్లా వజ్రపు కొత్తూరు మండలం దేవునల్తాడ గ్రామానికి చెందిన మత్స్యకారుడు గోపాలరావు ప్రమాదవశాత్తు చేపల వేటకు వెళ్లి మృతి చెందడంతో ఆయన కుటుంబానికి కూటమి ప్రభుత్వం అండగా నిలిచింది. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రత్యేక చొరవతో మృతుని కుటుంబానికి 10 లక్షల పరిహారం ప్రకటించారు. పరిహారంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5 లక్షల రూపాయలు, లేబర్ డిపార్ట్మెంట్ నుంచి 5 లక్షల రూపాయలు మంజూరు చేయనున్నట్లు మంత్రి తెలిపారు. సముద్రంలో వేటకు వెళ్లే మత్స్యకారులు తప్పనిసరిగా భద్రతా చర్యలు తీసుకోవాలని, ఈ విషయంలో అవగాహన కార్యక్రమాలు విస్తృతంగా చేపట్టాలని మత్స్యశాఖ అధికారులను మంత్రి ఆదేశించారు. కుటుంబంలోని పెద్ద దిక్కు కోల్పోయి తీవ్ర దుఃఖంలో ఉన్న కుటుంబానికి ప్రభుత్వం అండగా నిలిచి భరోసా ఇస్తోందని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు వెంటనే స్పందించి సాయం మంజూరు చేయడం వల్ల మృతుడి కుటుంబానికి తక్షణ భరోసా లభించిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు.
ఈ నెల 19వ తేదీ నుండి వారం రోజుల పాటు నిర్వహించనున్న రథసప్తమి వేడుకలకు సమన్వయంతో అధికారులు పనిచేయాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు.
జనవరి 19 నుంచి 25వ తేదీ వరకు అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో జరిగే రథసప్తమి వేడుకలను రాష్ట్ర పండుగగా ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఈ ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులను ఆదేశించారు. మంగళవారం కలెక్టరేట్లో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల 9వ తేదీ ఉదయం 8 గంటలకు కర్టెన్ రైజర్ కార్యక్రమంతో ఉత్సవాలకు అంకురార్పణ చేయనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని విద్యా సంస్థల్లో విద్యార్థులు సూర్య నమస్కారాలు చేసేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని, ఉత్సవాల బ్రాండింగ్ పై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, ఆలయ ప్రాశస్త్యం తెలిసేలా పెద్ద సైజు ఫ్లెక్సీలు, విదేశీ పుష్పాలతో అలంకరణలు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ముఖ్యంగా 100 రూపాయల క్యూ లైన్లు, ఉచిత దర్శనం లైన్లలో వచ్చే సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకూడదని ఆయన స్పష్టం చేశారు.
సీనియర్ సిటిజన్లకు పార్కింగ్ నుంచి ఆలయం వరకు రవాణా సౌకర్యం కల్పించాలని, ఇందుకోసం పోలీస్ శాఖ సమన్వయంతో పార్కింగ్ స్థలాలను సిద్ధం చేయాలని సూచించారు. గతంలో విధి నిర్వహణలో ఉన్న సిబ్బందికి భోజన సదుపాయం అందలేదన్న ఫిర్యాదులు మళ్లీ రాకూడదని ఫుడ్ కమిటీ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరించారు. సిక్కోలు రథసప్తమి జ్ఞాపికలు, పొందూరు ఖాదీ శాలువాలను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. కార్యక్రమ నిర్వహణకు, ఉత్సవాల విజయవంతం కోసం కలెక్టర్ ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. జాయింట్ కలెక్టర్ నేతృత్వంలో ఫండింగ్ కమిటీ, ఆహ్వాన పత్రికల కమిటీ, పబ్లిసిటీ కమిటీ వంటి కీలక బృందాలను నియమించారు. వీటితో పాటు శోభాయాత్ర, మెగా సూర్య నమస్కార సాంస్కృతిక కార్యక్రమాలు, పార్కింగ్, బ్యూటిఫికేషన్ కమిటీలు క్షేత్రస్థాయిలో పనిచేస్తాయని తెలిపారు. ఈ సమావేశంలో joint collector Farman Ahmed Khan, assistant collector Dunaka Prithviraj Kumar, DRO SV Lakshmanamurthy, RDO Sai Pratyusha, DSP Vivekananda, ఆలయ ఈవో, మున్సిపల్ కమిషనర్, వైద్య ఆరోగ్య శాఖ సహా పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
JKC weekend న్యూస్లో మరిన్ని వివరాలు చూసే ముందు కాసేపు విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.